హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ సంక్రాంతి వచ్చి నేనైతే ఇలాగా కొంచెం కొంచెంలో సెలబ్రేషన్ చేసుకున్నాను. చక్కగా ఎలా చేసుకున్నాను ఏంటనేసి ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. నేనైతే కొన్ని సారీస్ తీసుకున్నాను. పెద్దలకు మొక్కుతాం కదండి, 4 సారీస్ అయితే తీసుకున్నాను. డ్రెస్సులు అయితే తీసుకున్నాను కానీ ఈ వీడియోలో <laughs> చూపించలేదు. ఇంకా సారీస్ అయితే తీసుకున్నానండి. ఈ శారీ బాగుంది కదా, కలర్ కూడా కాంబినేషన్ బాగుంది, పింక్ అండ్ ఆరెంజ్ బాగుంది. క్లాత్ కూడా చాలా స్మూత్గా ఉందండి, చాలా బాగుంది. ఇంకా ఈసారి వచ్చి నేను లేని కలర్లే తీసుకున్నాను. ఎప్పుడు నాకు గ్రీన్ అంటే ఇష్టము. నేను గ్రీన్ తీయకూడదు అనుకుంటాను, షాప్లోకి వెళ్ళంటే నేను గ్రీన్ కనిపిస్తే ఇంకా గ్రీనే తెచ్చేస్తాను. ఈసారి గట్టిగా అనుకున్నాను నా దగ్గర లేని కలర్లు తీసుకుందామని. ఈసారి వచ్చి చిన్న బార్డర్ వచ్చింది, ఇంకా కింద వైపు వచ్చి పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు మొత్తం చాలా బాగా వచ్చిందండి. ఇది వచ్చి గ్రే కలరు, సిల్వర్ బార్డర్ వచ్చి చాలా బాగుంది. అదే బ్లూ కలరు బార్డర్ వచ్చింది. గ్రే సిల్వర్ కాంబినేషన్లో ఉన్నట్టుంది. అంత గ్రే అనుకోలేము, ఇంకా సిల్వర్ కూడా ఫుల్గా అనుకోలేము. శారీస్ అయితే తీసుకున్నాను. అలాగే సంక్రాంతికి వచ్చి నేనైతే క్లీన్ చేసుకున్నానండి. కిచెన్ అన్నీ క్లీన్ చేసుకున్నాను. అసలు సంక్రాంతి అంటేనే చాలా పెద్ద పని అండి. ఇంకా మనకి ఈ ఇల్లు క్లీనింగ్లు, షాపింగ్లు బాగా టైర్డ్ అయిపోతాము. ఇంకా సంక్రాంతికి అదే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, సో చాలా క్యాంపులు అలా ఉంటాయి. నేనైతే కిచెన్ అయితే ఇలా క్లీన్ చేసుకున్నానండి. ఇలా నీట్గా ఉంది కదా. ఇప్పుడు ఇలాగైతే నేను సర్దుకున్నాను అన్నీ క్లీన్ చేసుకుని. మా కిచెన్ వచ్చి ఓపెన్ కిచెన్ అండి, చిన్నదే పెట్టించాను, పెద్దదైతే కాదు. డైనింగ్ హాల్ వచ్చింది కదా, అందుకనేసి కిచెన్ చిన్నదే పెట్టించాను. చాలా బాగుంటుంది ఇలాగా. ఇంకా నైట్ టైం కదా, కొంచెం అంతగా క్లియర్ లేదనుకుంటున్నాను. ఇక్కడ వచ్చి నేను మనీ ప్లాంట్ కూడా పెట్టాను. Salt, rock salt, money plant ఇలాగా. ఇక్కడ వచ్చి చిన్న ఇండో ఉంటుంది కదా, ఇండో దగ్గర అయితే ఇలా నేను అన్నీ సర్దుకున్నాను. ఈ మీషోలో తీసుకున్నానండి బొమ్మలు, ఇది కూడా మీషోలో తీసుకున్నాను. కిచెన్కి ఎప్పుడు ఏదంటే చిన్న చిన్న నీటిలో అందం వస్తుందండి, చాలా బాగుంటుంది. కానీ ప్లాంట్ పెట్టుకుంటే చాలా బాగుంటుందండి కిచెన్లో. ఇక్కడ ఒక క్లాత్ అయితే వేసుకోవాలి కంపల్సరీ, మనం వంట చేస్తాం కదా, ఒక మ్యాట్ అయితే వేసుకోవాలి, మనకు కూడా కంఫర్ట్గా ఉంటుంది నిల్చుండేటప్పుడు. సో స్పూన్లు అన్నీ క్లీన్ చేసి అన్నీ ఎక్కడొక్కడ పెట్టేసాను. ఇంకా ఈ వీడియో ఏంటంటే నేనే తీసుకోవడం కదా, ఎవరు తీయడానికి లేరు, పిల్లలు హాస్టల్లో ఉన్నారు కదా, అందుకు నేను మొత్తం వీడియో అయితే నేను తీయలేకపోయాను.
ఇలా బాటిల్స్, ఈ టీ వడ పెట్టుకున్నవి అన్నీ ఒక దగ్గర పెట్టానండి. చపాతీ కర్రలు నేను. ఇంకా మేము వచ్చి భోగి ముందు రోజు వంటలు చేస్తున్నాము. జంతికలును గులాబీ పూలు అండి. గులాబీ పూలు అయితే చాలా బాగా వచ్చాయి. గులాబీ పూలు ఎలా చేసామంటే సగం వరిపిండి, సగం మైదా పిండి సేమ్ కొలతల్లో వేయాలండి. పంచదార ఈ మూడు సేమ్ చాలా బాగా వచ్చాయండి. అలాగే భోగి సెలబ్రేషన్ మాది చాలా బాగా చేసుకున్నాము చక్కగా పిల్లలు మేమందరమును. అలాగే నేను సంక్రాంతికి వేసుకున్న ముగ్గండి చాలా బాగా వచ్చింది. నేనైతే చుక్కలతో వేయలేదండి, మామూలుగా వేసాను. నేను చూసినప్పుడైతే చుక్కలతో చూసాను, చుక్కలతో వేయకుండా నేనైతే మామూలుగా ఇలా వేసుకున్నాను. అలాగే ఇటువైపు వచ్చి ఇంకొక ముగ్గు వేస్తాను. ఇదిగో వేసాను చూడండి, ఇలాగా రెండు వైపులు వేస్తాను నేను. నేనైతే ఇలా ఫోటో తీసుకున్నాను ముగ్గు దగ్గర. అప్పటికే సరిపోయిందండి ముగ్గు ఉదయం ఏవో. అలాగే సంక్రాంతి రోజు వచ్చి కొత్త కుండల్లో వంట చేస్తాం కదా, పెద్దలకి చాలా మంచిది కదా. వాడినవైతే పెట్టము, కొత్తవి తీసుకుంటాం కదా. అలాగే పరమాన్నమును అన్నం ఒక దిల్లో వండుతున్నాను. ఇంకా వంట అయితే అయిపోతుంది. ఇంకా సంక్రాంతి అంటేనే చాలా పెద్ద పండగ, పెద్ద పని కూడా ఉందండి మన లేడీస్కి అయితే చాలా అండి. ఇవన్నీ చేసేసరికి సరిపోద్ది. ఇంకా చీరలు తీస్తారు అనుకోవడమే కానీ ఇంటి పని, వంట పని అన్నీ ఉంటాయి చాలా. ఇంకా మేము వచ్చి అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళాము నైట్కి. అక్కడ నైట్కి చాలా బాగుంటుంది, దేవుడిని కూడా తెస్తారు, సింహాద్రప్పన్న స్వామి అండి. చాలామంది మొక్కులు మొక్కుకుంటారు, మొవ్వలు ఏవేవో ఇస్తుంటారు, అక్కడ కడతారండి. అలాగే భోజనాలు కూడా పెడతారు. మేమందరం కలిసాం కదా, అందరూ పలకరింపులతో పల్లెటూరులో చాలా బాగుంటుందండి. విలేజ్లో సరదాగా ఉంటుంది. అలాగే మేము పిల్లలందరూ క్రికెట్ ఆడుకుంటున్నారు ఈవినింగ్. పిల్లలందరూ కలిసారు కదా, చాలా చక్కగా ఆడుకుంటున్నారు. అలాగే మేము కూడా కబడ్డీ కూడా ఆడాము. మనం ఎప్పుడు ఆడుకుంటామనేసి ఇంకా మేము కూడా స్టార్ట్ చేసుకున్నాము. హౌస్ చాలా వీడియోలు అయితే మిస్ అయిపోయండి, నేను తీయలేదు. వీళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నారు. మేమైతే వంట చేస్తున్నాము. మేమైతే ఎప్పుడు స్టవ్ ఎందుకనేసి ఈరోజు కట్టెల పొయ్యి మీద వండుదామనేసి ఇలాగ గాలి తగలకుండా అక్కడ ఏదో కట్టేసి ఇలాగ బిర్యానీ, మటను, చికెను చాలా టేస్ట్ వచ్చేయండి, చాలా బాగున్నాయి. కనుమ రోజు అయితే ఇలాగ చేసుకున్నాం మేము. చక్కగా కబడ్డీ ఆడాము పిల్లలతో పాటు.
చాలా సరదా అనిపించింది సంక్రాంతి అయితే, మేము ఎప్పుడు మర్చిపోలేము. అంటే అందరము కలుస్తాం కదండి, చాలా సరదాగా ఉంటుంది. పిండి వంటలు, కొత్త బట్టలు, ఇంకా అందరినీ కలడము, పుట్టింటికి వెళ్ళడము చాలా చాలా బాగుంటుంది. ఎప్పుడు వెళ్తాం అది వేరే, కానీ సంక్రాంతికి అయితే అందరం కలుస్తాము, చాలా చక్కగా ఉంటుంది. విలేజ్లో బాగుంటుందండి. ఇలాగైతే మేము ఆడుకుంటున్నాము. నైట్ వచ్చి, నైట్ అంటే బాగా ఈవినింగ్ అయిపోయింది. మా సంక్రాంతి అయితే ఇలా చేసుకున్నామండి ఈ ఇయరు. చాలా హ్యాపీగా అనిపించింది. పిల్లలైతే బాగా ఎంజాయ్ చేశారు. వాళ్ళకి ఇచ్చిన సెలవులే తక్కువ కదా, తక్కువ టైంలో చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.